Jai Hind friends, welcome to Samara Sankham. మీతో మాట్లాడుతున్నది సునీల్ కుమార్ తాడేపల్లి. తమిళ చూసారు కదా ఫ్రెండ్స్, అవకాశం చేజార్చుకున్న jrntr, అదే అవకాశాన్ని అందిపుచ్చుకున్న నారా లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ గారు. 2019 నుంచి 2024 మధ్యలో టీడీపీ పార్టీ అనేది తీవ్రమైన సంక్షోభంలో ఉంది. ఎంతలా అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, ఆయన 2 నెలల పాటు జైల్లో ఉంచారు. పార్టీ కార్యకర్తల మీద ఎప్పటిక చాలా కేసులు అంటే చాలా కేసులు పెట్టారు. అంత సంక్షోభంలో నారా లోకేష్ గారిని అయితే లిటరల్గా అస్సలు బౌన్స్ ఆడేసుకున్నారు. అంత సంక్షోభంలో అసలు jrntr అన్నవాడు అసలు ఎక్కడా వీళ్ళకి సపోర్ట్గా ఒక్కసారి కూడా రాలా. ఒక్కసారి కానీ వచ్చిండుంటే ఆ టైంలో కానీ క్యాడరు, టీడీపీ క్యాడరు టీడీపీకి అతను నెత్తి మీద పెట్టుకునే వాళ్ళు నారా లోకేష్ గారి కంటే jrntr గారికి ఇంకా పేరు వచ్చేది. అప్పటికి jrntr క్రేజ్ ఉంది నారా లోకేష్ గారి కంటే. నారా లోకేష్ గారు ఈ కక్క ముక్క తింటా, ఆ కష్టాలన్నీ ఎదుర్కొంటా, ఆ సంక్షోభంలో ఆయన దాన్ని అవకాశంగా తీసుకుని, అంటే ఒక నాయకుడు అనేవాడు సంక్షోభంలో నుంచి పుట్టాలండి. మొన్న 2014 నుంచి 2019 కానీ ఆయన just like that he's son of Chandrababu Naidu గారు అలా వచ్చేసారు రాజకీయాల్లోకి. బట్ ఆయన ఎప్పుడైతే ఈ సంక్షోభాలను ఎదుర్కొన్నాడో ఆ సంక్షోభంలో ఆయన రాటుతేలి ఒక నాయకుడిగా ఎదిగాడు. అలా నారా లోకేష్ గారు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు. jrntr గారేమో సైడ్ అయిపోయి గోడ మీద పిల్లాశాలేసి రెస్పాండ్ అవ్వకుండా అసలు ఎక్కడా లేరు కదా, గోడ మీద పిల్లాశాలేసి ఆయన అవకాశం కోల్పోయారు. మళ్ళా పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు నందమూరి ఫ్యామిలీ అనేది ఎంత బాగా ట్రీట్ చేస్తుంది అన్నదానికి ఎగ్జాంపుల్ jrntr euphoria అని చెప్పేసి రీసెంట్గా జరిగింది కదా. ఆ మీటింగ్లో నారా భువనేశ్వరి గారిని ఒక క్వశ్చన్ అడిగారండి గీతూ రాయల్, మేడం మీకు పవన్ కళ్యాణ్ గారితో ఉండే బాండింగ్ ఎలా ఉంటుంది అంటే, ఆవిడ దానికి ఒకే సమాధానం చెప్పారు, మా ఫ్యామిలీ మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు రాజమండ్రిలో మా జీవితంలోనే అంత లో చూడలేదండి, అంత లోలో ఉన్నాము. ఈవెన్ టీడీపీ పార్టీ కానీ క్యాడర్ కానీ అందరూ నైరాశ్యంలోకి వెళ్ళిపోయారు. అలాంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చి సపోర్ట్ ఇచ్చారు. అది మీరు ఆవిడ కళ్ళలు చూడండి, అది ఓపెన్ హార్ట్ గా చెప్తున్నారు వాళ్ళు. అవన్నీ ఏంటంటే గుండెల నుంచి వచ్చిన మాటలు అవన్నీ. ఆవిడని కాదు, నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ ఫ్యామిలీ అందరూ, అసలు బాలయ్య బాబు గారు అందరూ గుర్తుపెట్టుకున్నారు ఈ రోజు ఆయన్ని. ఆయన అంతలా ట్రీట్ చేస్తున్నారు. ఆయనే కాదండి, ఈ రోజు టీడీపీ క్యాడర్ కూడా పవన్ కళ్యాణ్ గారు దగ్గరయ్యారు. మీరు అబ్జర్వ్ చేయండి, చాలా మంది యాక్సెప్ట్ చేస్తారు. పవన్ కళ్యాణ్ అన్న ఆయన ఆ రోజు మాకు సపోర్ట్ ఇచ్చాడు కాబట్టే మేము గెలిచేవాళ్ళమేమో, అదే చిన్న ఈగో వదిలేసేద్దాం, మేము గెలిచేసేవాళ్ళమే. కాకపోతే ఏంటంటే ఆయన ఇచ్చిన బూస్ట్ వల్ల జగన్ అధపాతలం తొక్కేశారు. 11 సీట్లకు వచ్చేసేది, లేకపోతే ఒక 40-50 సీట్లు వచ్చాయి. ఆ 11 సీట్లు రావడం అనేది గొప్ప అండి, అతను ఓడిపోవడం కాదు. 11 సీట్లు రావడం వల్ల ఆయన అధపాతలానికి వెళ్ళిపోయాడు. అది ఈ రోజు పైకి లేకుండా ఉంది. దానికి కారణం ఆయన పవన్ కళ్యాణ్ గారు. అసలు అధపాతాళం తొక్కుతానన్నాడు, అలాగే తొక్కాడు. ఇది నేను చెప్పదలుచుకున్నది. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే please share, like and subscribe.